Hello everyone, welcome back to our channel. నేను మీ సాయి నవీన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టుడే రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్లో కూడా యూజ్ చేయొచ్చండి. ఇది మజ్జిగ గారెలు. ఈ మజ్జిగ గారెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా చూసేయండి. ఈ మజ్జిగ గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా పప్పు అయితే నానబెట్టుకుని గ్రైండ్ అయితే చేసుకుందామండి. వాష్ చేసుకుని గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఒక బౌల్లో అయితే పిండి అయితే తీసేసుకున్నాను. దాంట్లో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం తినే సోడా అంటే ఈటింగ్ సోడా కూడా యాడ్ చేసుకున్నాను. బాగా కలుపుకుని
మీరు ప్రేమించిన వారినే పెళ్లి చేసుకుంటారు. ఈ ర్యాండమ్ ఈవెంట్స్ అన్నీ డిఫరెంట్ రియాలిటీస్లో ఏర్పడి ఒకానొక యూనివర్స్లో సాధ్యమై ఉంటాయి. 1970లో
ఇప్పుడైతే పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఆయిల్ అయితే పెట్టేసుకుని ఇంకా వన్ బై వన్ అయితే గారెలు వేసేద్దామండి. సరిగా నాకు కూడా రాదు, అంటే ఫింగర్స్తో చేతిలోనే పెట్టి వేస్తారు. అట్లా కాకుండా నేనైతే ఒక కవర్ మీద పెట్టుకుని వేస్తానండి. ఇట్లా అయితే మంచిగా వస్తుంది.
కంటిన్యూస్గా ఎక్స్పోనెన్షియల్ ఎక్స్పాన్షన్ అవుతున్న అనేక విశ్వాలు
హ్యాండ్ తడి చేసుకుని కవర్కి తడి చేసుకుని ఇలా అయితే వేసేస్తాను. ఇలా సింపుల్గా అయితే గారెలు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుందాము.
ఆ హనుమంతుల వారు అనుకున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు త్రేతాయుగ కాలంలో ఎలా ఉండేవారో రీసెర్చ్ చేసి ఒక పెయింటింగ్
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము.
ఒక శ్లోకం ఆధారంగా ఒక ఫోటో ఫ్రేమ్ను రూపొందించి అమెజాన్లో సేల్ చేస్తున్నారు.
ఎంతమంది మార్నింగ్ టైంలో ఇది కూడా తింటారో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇందులో జనరేట్ అయ్యే ధనంతో కొంత భాగం మన విజువలైజేషన్ ఆఫ్ పురాణం ప్రాజెక్ట్కి ఉపయోగించడం జరుగుతుంది.
గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. మనమైతే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము.
హనుమాన్ ఫోటో ఫ్రేమ్ని ఆర్డర్ చేసుకోదలుచుకుంటే ఈ లింక్ను ఉపయోగించి ఆర్డర్ చేసుకోవచ్చు.
చూసారా ఎంత మంచిగా వచ్చేసినాయో.
మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. అమెజాన్లో కొంతమంది డూప్లికేట్ సెల్లర్స్, హైజాకర్స్ మన పేజ్ని ఆక్రమించుకుని మనకన్నా తక్కువ రేట్లో ఆర్టికల్ ఇస్తూ ప్రజలందరినీ మోసం చేస్తున్నారు.
అలాగే మిగతా కూడా అలాగే సేమ్ ప్రాసెస్ వేసుకుందామండి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇవి కూడా మనం ప్లేట్లో తీసుకుందాము. చాలా ఈజీగా అయితే అయిపోయింది కదండి.
మన భారతదేశం పట్ల మన
ఇప్పుడు గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మజ్జిగకి ప్రిపేర్ చేసుకుందాము. మజ్జిగకి తాలింపు అనేది మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం దాంట్లో మినపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా. ఇప్పుడు 2-3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఈ తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా మజ్జిగ అనేది బాగా గిలకరించి బాగా కలుపుకుని మజ్జిగలా కలుపుకుని పెట్టుకున్నాక దాంట్లో తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, ఇప్పుడు మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, అది వేడివేడిగా దాంట్లో అయితే వేసేసండి. అప్పుడు ఆ పసుపు పచ్చిదనం అన్నీ కవర్ అయిపోతాయి. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకుని మనం తాలింపు అనేది దాంట్లో వేసేద్దాం.
ఒకటి, మన పూర్వపు రాజులు వేయించిన స్తూపాలు, శిలాశాసనాలు, కట్టడాలను బట్టి. రెండు, మన పురాణాలు, ఇతిహాసాలు అయిన రామాయణ మహాభారతాలు మరియు
ఇప్పుడు ఈ తాలింపు అనేది దీంట్లో వేసేసాం కదండి.
మన భోజనం అంటే
అంతేనండి, చాలా ఈజీగా మజ్జిగ కూడా ప్రిపేర్ అయిపోయింది. గారెలు కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవి దీంట్లో కూడా యాడ్ చేసుకుందాం.
చైనా శాస్త్రంలో కాంతి వేగాన్ని కూడా మన పూర్వీకులు లెక్కగా కలిగారు. అంతటి శాస్త్రాలు
ఇది ఎక్కువ చాలామంది నైట్ ప్రిపేర్ చేసుకుంటారు, మార్నింగ్ తినేలాగా. నేనైతే వన్ అవర్ ముందు చేస్తానండి. ఇంకా బాగా నానలేదు, ఇంకా బాగా నానిపోతాయి.
దేశాలు భారతదేశాన్ని ఆక్రమించని కాలం 3rd century before common ఎరాలో ప్రాచీన చంద్రగుప్త
నేనైతే 1 అవర్ అయితే నానపెట్టేసుకున్నాను.
ఆ కాలంలోనే ఆసియాలోనే అతి పెద్దదైన, అతి పొడవైన జాతీయ రహదారి మన భారతదేశంలోనే ఉంది.
ఇప్పుడు బాగా మజ్జిగ అనేది బాగా పీల్చాక మనం మంచిగా తినేయచ్చు బ్రేక్ఫాస్ట్ని.
బెంగాల్లోని హౌరా మీదుగా ఉత్తర భారతదేశంలో ఢిల్లీ నగరాన్ని,
చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో.
పాకిస్తాన్లోని పెషావర్ దాటుకుని చివరిగా ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్ వరకు ఈ జాతీయ రహదారి
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you for watching. Bye.